కిష్కింధాకాండము నలభై ఆరవ సర్గము. సుగ్రీవుడు తాను భూమండలమును చూచిన విధానమును చెప్పుట. అట్లు వానరులు ప్రయాణమై వెళ్ళగా వానర రాజశ్రేష్ఠునితో రాముడిట్లనెను: సుగ్రీవ, ఈ సమస్త భూవలయము నీకెట్లు తెలిసినదో చెప్పమనగా భక్తితో సూర్యపుత్రుడు చెప్పదొడిగెను. దుందుబి అను రాక్షసుడు దున్నపోతే రాగా వాలి అతనిని మలయపర్వతము దాకా తరుమగా అతడు భయముతో ఆ గుహబిలమును ప్రవేశింపగా వాలి కూడా వానిని చంపుటకై అందు ప్రవేశించెను. నేను వినయముతో ఆ గుహద్వారము నందుంటిని. ఒక్క సంవత్సరము గడిచినది. నెత్తురు వరదలతో బిలమంతయు నిండెను. అంతా నేను వాలి సంహరింపబడినని చాలా విచారపడి కొండ వంటి ఒక బండరాతిని తీసుకుని వచ్చి ఆ దైత్యుడు అవతలికి రాజాలక యముని చూడ వెడలుగాకయని తలంచి ఆ గుహవాకిట దూర్చితిని. అంతట నేను కిష్కిందకు వచ్చి అన్న మరణించనని నిశ్చయించి తారను రుమను నా భార్యలుగా గ్రహించి విస్తారమైన వానర రాజ్యభారమును బంధువులతో కలిసి వహించి తిని. తరువాత వాలి ఆ రాక్షసుని బట్టి వధించి పట్టణమునకు రాగా నేను సంతోషముతోనూ గౌరవముతోనూ మ్రొక్కి భయపడుచు రాజ్యమునిచ్చి తిని. మదముచే ఆవరింపబడిన ఇంద్రియములు గలవాడే విరోధమును వహించి దుర్మార్గుడే నన్నింటి నుండి వెడలగొట్టి భరింపరాని కోపంతో చంపబూనెను. నా మంత్రులతో కలిసి నేను ఆలస్యము చేయక రాత్రియుంబవళ్ళు వేగముగా పరువెత్తగా కలహమును కోరుచున్న వాడే అతడును రోషముతో ఆయాసమనకుండగా వెంటనంటెను. కొరివితో చుట్టిన చక్రం వలెనున్న భూతలమునంతను గోవు పాదముల వలె నొప్పగా పాదములు వాచునట్లుగా పరువెత్తి తిరిగి తిరిగి అద్దమునందు చూచినట్లు విశదముగా చూచితిని. వాలి తరుముచుండగా తూర్పు దిక్కుగా వెళ్లి గొప్ప వృక్షములు, సరస్సులు, నదులు, పర్వతములు, ఉదయపర్వతము, క్షీరసముద్రము చూచి వెనకకు మరలితిని. అంతటా దక్షిణ దిశగా వెళ్లి వింధ్యాద్రియందున్న మనోహర వృక్షములను చందనవనములను చూచితిని. ఆ దిక్కును విడిచి పడమటి దిక్కునకు అభిముఖముగా వెళ్లి అస్తపర్వతము మొదలైన వాటిని చూచితిని. ఓ సూరశ్రేష్ఠుడా, ఉత్తర దిక్కునకు వెళ్లి హిమవత్ పర్వతమును, మేరు పర్వతమును, సముద్రమును చూచితిని. తలదాచుకొనుటకు జానెడు స్థలమైనను లేకపోయినది. అంతటా హనుమ నుదారముతో నిట్లనెను: పూర్వము మతంగముని వాలియందు కలిగిన కోపముచే ఆ పర్వతమెక్కినచో వాని శిరము ప్రక్కలై వెంటనే కూలునని పలికెను. రాజచంద్ర, అది నాకిప్పుడు మనస్సునందు స్పష్టముగా తోచినది అని చెప్పగా విని హనుమంతుడు చెప్పిన విధముగా ఆ పర్వతం నందుండి సుఖించితిని సుమా. ఇంద్ర సమాన తేజస్సు గల రామ, ఈ పర్వత గుహకు వాలి శాప భయముచే రాకుండెను. ఆ విధముగా నాడు నేను ప్రత్యక్షముగా ఈ భూవలయమునంతనూ చూచితినని చెప్పగా. కిష్కింధాకాండము నలభై ఆరవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.